ఉమ్మడి మెదక్ జిల్లాలో పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. మరి కాసేపట్లోని కేంద్రాలకు వెళ్లనున్నారు సిబ్బంది. మెదక్ పరిధిలో 18,28,209 మంది ఓటర్లున్నారు. జహీరాబాద్ పరిధిలో 16,40,755 మంది ఓటర్లున్నారు. మెదక్ సెగ్మెంట్లో 2,124, జహీరాబాద్ లో 1,973 పోలింగ్ కేంద్రాలున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండు పార్లమెంట్ స్థానాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నారు. మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. రేపు పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఈరోజు అన్ని కూడా ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం సంగారెడ్డిలో ఉన్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకటి జహీరాబాద్ పార్లమెంట్ స్థానం, రెండోది మెదక్ పార్లమెంట్ స్థానం. ఈ రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఇప్పటికే రేపు పోలింగ్ ఉన్న నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం. అధికారులంతా కూడా ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం సంగారెడ్డిలో ఉన్నటువంటి ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాం. టీచర్లంతా, అధికారులంతా కూడా ఏదైతే ఎలక్షన్ డ్యూటీలో పాల్గొంటారో వారంతా కూడా ఇప్పుడిప్పుడే ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. వారికి సంబంధించిన ఈవీఎంలను తీసుకొని వారికి కేటాయించినటువంటి స్థానాలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారని చెప్పాలి. అయితే మెదక్ పార్లమెంట్ విషయానికి వచ్చినట్టయితే మెదక్ పార్లమెంట్లో మొత్తం 18,28,209 మంది ఓటర్లు తమ ఓటు హక్కును రేపు వినియోగించుకోబోతున్నారు. వీరి కోసం ఏదైతే పార్లమెంటు పరిధిలో, మెదక్ పార్లమెంట్ పరిధిలో 2124 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. జహీరాబాద్ పార్లమెంటు విషయానికి వచ్చినట్టయితే మొత్తం 16,40,755 మంది ఓటర్లు జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నారని చెప్పాలి. ఇప్పటికే వీరికి సంబంధించి ఏదైతే జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి 1973 పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈసారి అన్ని ఏర్పాట్లు అయితే పకడ్బందీగా చేశారని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా చేశారు. మరోవైపు ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ కూడా మరికొద్దిసేపట్లోనే జరుగుతుంది. ఇప్పటికే జిల్లా స్థాయి అధికారులంతా కూడా ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్దే ఉన్నారు. వారికి వచ్చినటువంటి ఆఫీసర్లకు సూచనలు ఇస్తున్నారు. ప్రస్తుతం సంగారెడ్డి ఆర్డీఓ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు ఎలక్షన్కి సంబంధించి?
అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయ్యాయండి. ఆల్రెడీ పీఓ, ఏపీఓస్ అందరూ కూడా రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ఈవీఎంస్ అన్ని కూడా ప్లేస్ చేయడం జరిగింది. ఉదయం 7 గంటల నుంచే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా వాళ్ళ టేబుల్స్ మీద అరేంజ్ చేయడం జరిగింది. సెక్టర్ ఆఫీసర్స్ని, తర్వాత రో ఇన్ఛార్జెస్ని, తర్వాత స్ట్రాంగ్ రూమ్ ఇన్ఛార్జ్ వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేస్తూ ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్లో వాళ్ళకన్నిటి కూడా in presence of political candidates, contesting candidates యొక్క రిప్రజెంటేటివ్స్ ఇన్ ప్రజెన్స్లో మేము ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ అక్కడ కూడా పోలింగ్ స్టేషన్ వెళ్ళిన తర్వాత కూడా ఓటర్స్కి ఏ రకమైన ఇబ్బంది లేకుండా షేడ్ అరేంజ్ చేయడం జరిగింది. టాయిలెట్స్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత మెడికల్ అసిస్టెంట్స్ కానీ, తర్వాత పోలింగ్ పార్టీస్ కూడా అన్ని రకాల వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఓటర్ల విషయంలో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
ఇప్పటికే అధికారులంతా కూడా చేరుకున్నారు. వారికి కేటాయించినటువంటి ప్రదేశాలకు వెళ్ళడానికి సిద్ధమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Out studio.